వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడైతే ఫుల్ ఎనిమీస్ అయితే ఉన్నారు. నాకు దొరికిందే ఛాన్స్. ఇంకా M60 తీసుకుని పటాపటా అని షార్ట్లు అయితే పీకేసాను అనమాట. ఇక్కడైతే బయటికి రాగానే ఇంకా నాక్ చేద్దాం అనేసి రెడీగా ఉన్నా, ఆడు బయటికి వచ్చాడు. ఇంకా ఫుల్ కిల్ అయితే డైరెక్ట్ అయిపోయాడు అనమాట. ఇంకెళ్ళి లూట్ అయితే వేసేద్దాం. అరే మామ పైనుంచి కొడుతున్నాడు రా బాబు, ఈడేంటి అమ్మ పైనుంచి కొట్టడం ఏంటి మామ, కిందకి రా మామ, ఫేస్ టు ఫేస్ చూసుకుందాం. ఈడైతే కిందకైతే రాట్లా, నేనైతే ఇంకా ఏదో ఒకటి చేసి ఆడిని కొట్టాల్సిందే. M60తోనే కొడదాం. ఇక్కడైతే ఒక వెపన్ అయితే వేసి మనం అయితే కొట్టేద్దాం. ఇంకా ఫుల్ కిల్ అయితే చేస్తాను అనమాట. ఆడికైతే మైండ్ అయితే పోయింది. బాగానే ఉంది కానీ ఒక్కొక్క ఎనిమి అలా వస్తే నాకు ఎలా అనిపిస్తుంది అంటే,
ఒరే ఇదేంద్రజా ఆఫర్ ఇచ్చినట్టుంది నాకు.
రే మామ ఏంటి మామ ఇలా తయారయ్యాం, ఎక్కువ ఫ్లాష్ మ్యాన్ డైలాగులు వచ్చేస్తున్నాయి మనకి. ఇక్కడైతే ఫుల్ కిల్ అయితే చేస్తాం మామ. ఇంకొన్ని ఇప్పుడు దాకా ఒక ఎనిమి అయితే కనిపించట్లా, ఇందాక నుంచి వెతుకుతున్నారే. అరే మామ ఈడెవడు మామ ఇలా వచ్చాడు ఫ్లాష్ మ్యాన్ లాగా, ఈయనైతే కొట్టేసామా. గ్యాప్ ఇస్తే చాలు మామ, ఎవడొస్తున్నాడో తెలియట్లు. ముందైతే కొడుకు ఆఫ్లైన్ ప్లేన్ కొడతావా, చావరా నా కొడుకు చావు. మామ నాకైతే ఏం సంబంధం లేదు, మీరేం చూడలా. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి.